హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈ 66 పోర్టల్లో ఈ 24 hours లోపల మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? 66 పోర్టల్ ఈ 24 hours లోపల మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. అసలు ఈ 24 hours ఏం జరగబోతుంది, 66 పోర్టల్ మరి మీ పర్సన్లో ఎలాంటి మార్పులను తీసుకొస్తుందో కూడా మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు, మీ రిలేషన్ బట్టి మీరు తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి. మ్యాచ్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ అయితే వస్తాయి. ఇది జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగా మాత్రమే తీసుకోండి. మీకు 50% మ్యాచ్ అవుతున్నాయా లేదా 30% మ్యాచ్ అవుతున్నాయా, అలా 100% కొంతమందికి కూడా మ్యాచ్ అవుతాయి, కొంతమందికి 80% కూడా మ్యాచ్ అవుతాయి. అలా మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి మీరు తీసుకోండి. మీకు ఏ మెసేజెస్ కూడా మ్యాచ్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయని అర్థం చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, మరి ఈ 24 hours మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది చూస్తాం. అలాగే ఈ పర్సన్ లవ్ మెసేజెస్ కూడా చూస్తానండి ఈరోజు. ఈ 66 పోర్టల్ మీ లైఫ్లో ఎలాంటి మార్పులను తీసుకురాబోతుంది, మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, ఈ 24 hours లోపలని ఏం జరగబోతుంది అనేది మనం చూస్తాం. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ గైడ్ చేయండి. ఈరోజు మా వ్యూయర్స్ కోసం మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయబోతున్నారు ఈ రీడింగ్లో? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి ప్లీజ్. 10 of Cups. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఇక్కడ wife and husband or single ఉన్నారు అంటే కూడా మీరు మీ ఫ్యామిలీస్తో కలిసి చాలా హ్యాపీగా ఉంటారనమాట. చాలా హ్యాపీగా మీరు టైం స్పెండ్ చేయబోతున్నారు. అండ్ మీ లైఫ్లో అసలు ఎలాంటి కష్టాలు లేదు, చాలా హ్యాపీగా ఆ విధంగా ఉంటారు కదా, ఎలాంటి కష్టం లేకుండా చాలా హ్యాపీగా ఉంటారు కదా, ఆ విధంగా మీరు ఆ ఫీల్ మీకు రాబోతుందన్నమాట. ఈ 24 hours లోపల చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. బాటమ్ ఆఫ్ the day కూడా ఇక్కడ మీకు మనీ పర్పస్లోనే మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీ మనీ ఎక్కడన్నా స్టక్ అయిపోయింది అంటే మనీ రావడం కానీ, అండ్ మీరు చాలా రోజుల నుంచి ఒక పర్సన్ దగ్గర నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే అవి కూడా మీరు రిసీవ్ చేసుకోవడం జరగబోతుంది. దాని వలన ఫ్రీ విల్తో ఉంటారనమాట, చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ లాంగ్ డిస్టెన్స్ కూడా చూపిస్తుందండి. ఓకే, ఈ 24 hours మీరు చాలామంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు.
ఈ రీడింగ్ మీ ముందు వచ్చింది అంటే మీరు ఏదో తెలుసుకోవాల్సి ఉంది ఈ రీడింగ్లో అని అర్థం చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎయిట్ ఆఫ్ కప్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. ఇక్కడ bottom of the deck 10 of pentacles వచ్చింది. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Please universe, please accurate reading ఇవ్వండి. వావ్, సూపర్ అండి. ఇక్కడ ఈ 24 hours లోపల మీరు ఏంటంటే ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు. అది ఎలాంటి డెసిషన్ అంటే మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచించుకొని అండ్ ఈ రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. ఎన్ని రోజులు ఈ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉంటాము, మీ టైం వేస్ట్ అవుతుంది. అండ్ చాలామంది మ్యారేజ్ చేసుకోకుండా ఈ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉండడం లాంటిది కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ చాలామంది 10 months నుంచి అండ్ 8 months అలా చాలా 3 months, 5 months, 4 months అలా, అంటే మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ 24 hours ఈ 66 పోర్టల్ మీ లైఫ్లో గుడ్ న్యూస్ తీసుకొస్తుంది అని చెప్పొచ్చండి. ఓకే, మీరు ఎప్పుడైతే చాలా ఇయర్స్ నుంచి ఒక పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు, సో ఇప్పుడు ఈ 24 hours లోపల ఆ కాంటాక్ట్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారండి. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ మీరు ఎప్పుడైతే ఈ రిలేషన్లో ఇంకా మీకు హ్యాపీనెస్ ఉండదు అండ్ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని పట్టించుకోరు. ఇక్కడ వెయిట్ చేసి కూడా వేస్ట్, మనం మూవ్ ఆన్ అయిపోదాము, మనకు బాధ అనిపించినా కష్టం అనిపించినా ఎలాగైనా సరే ఇంకా మూవ్ ఆన్ అవ్వక తప్పదు అన్నట్టుగా మీరు డిసైడ్ అవుతున్నారు. అండ్ మూవ్ ఆన్ అయిపోయే టైంలోనే మీకు గుడ్ న్యూస్ అనేది రాబోతుందన్నమాట. గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారండి. మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు. ఓకే, ఇక్కడ 8 hours లోపలే చాలా మందికి కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉండబోతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ చాలా మందికి 8 hours లోపల కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది కాబట్టి నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? వావ్, సూపర్, మళ్ళీ కాంటాక్ట్ అండి. సో ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఇన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. అంటే మీ ఎనర్జీస్ కోసము మీరు మూవ్ ఆన్ అవ్వలేక, అలాగే మీరు ఈ రిలేషన్లో ఉండలేక చాప పిల్లలాగా గిలగిల కొట్టుకుంటున్నారనమాట. ఓకే, కానీ ఇప్పుడు అంటే తను కావాలనే మిమ్మల్ని ఇక్కడ హోల్డ్ చేశారు. ఓకే, చాలా ప్రాక్టికల్గా ఉంటారు ఈ పర్సన్. అండ్ మీతో కనెక్షన్లో తను ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదండి. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారనమాట, కానీ తను మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు. ఓకే, తను ప్రాక్టికల్గానే ఉన్నారనమాట.
అంటే తనకి ఎంతవరకు అయితే ఇష్టం ఉన్నన్ని రోజులు మీతో ఉండొచ్చు అన్నట్టుగా అనమాట. ఓకే, మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి చాలా బాధపడ్డారు ఈ కనెక్షన్లో. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి, మిమ్మల్ని ఆ స్టక్ ఎనర్జీ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురాబోతున్నారనమాట. ఓకే, తనే మీకు కాంటాక్ట్ అవ్వడము, ఏదో మీకు ఆఫర్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నారండి. ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది మనకు ఫస్టే కాబట్టి మనం ఇంకా ఈ రిలేషన్లో హ్యాపీగా ఉందాము, ఇంకా కొన్ని మంత్స్ వరకు కావచ్చు, కొన్ని ఇయర్స్ వరకు కావచ్చు అనే ఉద్దేశంతో ఏదో మాట్లాడే ఛాన్సెస్ అనేది ఉండబోతుందన్నమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మీకు చాలా డామినేట్ అయితే చేస్తారండి. ఓకే, చాలా డామినేషన్ చేస్తూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ అన్ని రోజులు మిమ్మల్ని చాలా డామినేట్ చేస్తూ ఉండడము అండ్ మీరు చాలా ఎమోషనల్గా ఉన్నా కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా, మిమ్మల్ని కేర్ చేయకుండా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన వర్క్ ఏంటో తనే చూసుకోవడము, మీరు ఏమైపోయినా తను పట్టించుకోనట్టుగా ఉన్నారనమాట. సో ఆ పర్సనే ఇప్పుడు మీ గురించి తను ఏదో మిమ్మల్ని ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు తీసుకెళ్ళాలి, మీకు ఏదో ఆఫర్ కూడా ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Three of swords. నేను ఇందాక చెప్పాను, ఈ పర్సన్ వలన మీరు చాలా హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు, చాలా బాధపడ్డారు. ఇక్కడ కొంతమంది థర్డ్ పర్సన్ గురించి అండ్ కొంతమంది ఫ్యామిలీ పర్పస్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారండి, చాలా బాధ పెట్టారు. మీరు ఆల్రెడీ చాలా బాధపడి బాధపడి ఇప్పుడు లేస్తున్నారనమాట. ఓకే, ఆ టైంలోనే ఈ పర్సన్ మీరు కొంచెం హీల్ అవుతున్నారు కదా, ఆ హీలింగ్ని చూసి మళ్ళీ మీ ఎనర్జీ కానీ, మీ ప్రేమ కానీ, మీ కేరింగ్ కానీ మళ్ళీ తను మిస్ అవుతారేమో అనే భయంతో మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది అనమాట. అండ్ మీరు చాలా ఈ పర్సన్కి మనీ పర్పస్లో చాలా హెల్ప్ చేసి ఉన్నారండి. ఓకే, అండ్ కొంతమందికి ఈ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసిన తర్వాత తను మీకు మనీ కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే కూడా ఈ పర్సన్ ఆ పర్పస్లో కూడా మనీ పర్పస్లో ఎవరికైతే హోల్డ్ చేస్తున్నారో ఆ పర్సన్ కూడా మీకు కాంటాక్ట్ అవ్వడం అయితే చూపిస్తుందండి. థర్డ్ పర్సన్ పర్పస్లో ఈ పర్సన్ అయితే మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు అన్నట్టుగా చూపిస్తుంది. థర్డ్ పర్సన్ అంటే ఫ్యామిలీ వస్తుంది, కెరియర్ వస్తుంది అండ్ కొంతమంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో ఆ కనెక్షన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట.
నేను ఇందాక చెప్పాను, ఈ పర్సన్ మీకు చాలా డామినేట్ చేస్తారు. అండ్ మిమ్మల్ని తను కావాలనే తను హోల్డ్ చేశారండి. అంటే మీరు స్టక్ అయిపోయే విధంగా ఈ పర్సన్ని ఏంటంటే మీరు వదిలేసి వెళ్ళిపోకూడదు అన్నట్టుగా మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పక్కకు పెట్టేసుకొని తన లైఫ్ తను ఎంజాయ్ చేస్తూ ఉండడం అన్నమాట. ఓకే, ఇన్ని రోజులు ఈ వ్యక్తి అయితే అలాగే ఉన్నారండి. తను అదర్ పర్సన్తో తను డీల్ అవుతా అక్కడ హ్యాపీగా ఉంటూ అండ్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసి తను మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే చేస్తూ ఉన్నారు ఈ కనెక్షన్లో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏదో జడ్జిమెంట్ అనేది మీకు రాబోతుంది ఈ 24 hours లోపల. ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే తను మీకు మీ దగ్గరికి రావడము, మీకు కలుసుకోవడం కానీ అండ్ మీకు కాల్ చేసి మాట్లాడడం కానీ కొంతమందికి మెసేజ్ చేయడం కానీ జరగబోతుందన్నమాట. The moon card. Present మీరు చాలామంది బాధపడతా ఉన్నారండి. నేను చెప్తానే ఉన్నాను, కార్డ్స్ అవే వస్తున్నాయి. స్టక్ ఎనర్జీ, ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేశారు. మీరు మూవ్ ఆన్ అవ్వకుండా తను మిమ్మల్ని మ్యానిపులేటివ్ చేస్తున్నారండి. నేను ఏదైతే చెప్తున్నానో నెక్స్ట్ కార్డ్ అవే వస్తున్నాయి కాబట్టి ఇది యూనివర్స్ మీకు పంపిస్తున్న మెసేజెస్ అని అనుకోండి. మీరు ఎక్కడ స్టక్ అయిపోయారు, అసలు మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు తెలుసుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ రీడింగ్ మీ ముందు వచ్చింది అని అర్థం చేసుకోండి. ఓకేనా? అండ్ ప్రతి ఒక్కరు క్లైమ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయడం మర్చిపోకండి అండ్ లైక్ చేయండి. ఓకేనా? ఓకే, ఇక్కడ ఈ పర్సన్ విషయంలో అంటే తను మిమ్మల్ని మోసం అయితే చేశారు. అది ఏదో విషయంగా ఈ పర్సన్ కొంతమందికి మోసం చేస్తూ ఉన్నారు అండ్ కొంతమందికి మాత్రం మోసం చేశారు కాబట్టే మీరు ఇక్కడ మోసపోయి బాధపడుతున్నారు అండ్ మూవ్ ఆన్ అవుదాము అనుకున్నా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారనమాట. స్టక్ అయిపోయారు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒక పర్సన్ని ఒక చీకటి గదిలో బంధించేసి ఇంకా లాక్ వేసేసి వెళ్ళిపోతే ఇంకా ఎన్ని రోజులైనా ఆ లాక్ తీయకపోతే లోపల ఉన్న పర్సన్ పరిస్థితి అంటే, సో ఆ విధంగా మీరు ఈ పర్సన్తో ఆ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయారు, ఇరుక్కున్నారనమాట. అక్కడ నుంచి బయటకు రాలేకపోతున్నారు. మీరు ఎంత ట్రై చేసినా కూడా మీరు బయటకు రాలేకపోతున్నారు. మీరు ఎంత ట్రై చేసినా ఈ పర్సన్ గురించి ఆలోచించకుండా ఉండాలి అని మీరు ఎంత ట్రై చేస్తున్నా కూడా మీరు ఆలోచన విధానం అనేది ఇంకా పదే పదే ఈ పర్సనే గుర్తుకు రావడము, చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి, ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ వల్లనే మీకు హార్ట్ బ్రేక్ చేస్తున్నారు అని ఆ విషయం కూడా మీకు తెలుసు. అండ్ కొంతమంది మనీ పర్పస్లో కూడా మీ లైఫ్లోకి రావడం జరిగింది.
ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ మా వ్యూవర్స్ కోసం మీరు ఇంకా ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? కార్డ్స్ అయితే చేతిలో ఉండడం లేదండి, ఊరికే జారిపోతూ ఉన్నాయి ఈరోజు. మీ ఎనర్జీస్ మేబీ ఈరోజు బాగా అందుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. Two of wands, దీనికి క్లారిఫికేషన్, the star కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ టవర్ అనేది పడబోతుంది. And bottom of the deck వచ్చేసి కూడా మళ్ళీ 7 ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ మీ ముందు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కొంతమందికి రిలేషన్ ఎలా ఉంది అంటే మీరు ఏ పర్సన్ అయితే డీల్ అవుతున్నారో ఆ పర్సన్తో మీరు ఏదో ఒక రోజు తనని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండలేకపోతారా, తనతో జీవితం అనేది మీరు కంటిన్యూ చేయకపోతారా అనే హోప్తోనే మీరు ఉన్నారండి. ప్రజెంట్ కూడా తను ఏదో ఒక విధంగా చేంజ్ అయ్యి వస్తారు మీ లైఫ్లో. ఇప్పుడు తన ముందు ఆప్షన్స్ ఉండొచ్చు అండ్ వారితో తను హ్యాపీగా ఉండొచ్చు, కానీ మళ్ళీ పర్సన్ మారి మీ లైఫ్లోకి వస్తారేమో అనే ఉద్దేశంతో మీరు ఉన్నారనమాట. అండ్ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చూపిస్తుంది అండ్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చూపిస్తుంది. సో ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ అయితే మీకు కాంటాక్ట్ అవుతారు, కానీ ఈ పర్సన్ కాంటాక్ట్ అయినా కూడా మీకు ఏదో హార్ట్ బ్రేకే అవుతుందండి. ఏదో విషయంగా మళ్ళీ మీరు బాధపడే విధంగానే తను మాట్లాడే ఛాన్సెస్ అనేది ఉండబోతుంది అనమాట. ఓకే, అంటే ఏ విధంగా అది అంటే తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి తన లైఫ్లో. ఒకవేళ మీరు తను అదర్ పర్సన్తో డీల్ అయి ఉండొచ్చు, సో అవన్నీ మీతో చెప్పే ఛాన్సెస్ అనేది ఉండబోతుంది అనమాట. ఓకే, తను వారితో ఈ విధంగా ఉన్నారు, ఇలా ఉన్నారు, ఇంత లవ్ చూపించడం, ఇంత ఎఫెక్షన్ అవన్నీ చూపించారు, తర్వాత ఇలా జరిగింది, అవన్నీ ఏదో వారి మధ్యలో ఏదైతే జరిగిందో థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అంటే మళ్ళీ మీకు హార్ట్ బ్రేకే మిగులుతుందండి. ఓకే, ఈ పర్సన్ వస్తారు కానీ మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. తను మాట్లాడే విధానం మాత్రం మళ్ళీ మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నట్టుగా చూపిస్తుందండి. కొంతమందికి ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అండ్ ప్రజెంట్ మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా ఉండే టైంలో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీకు ఏదో విషయంగా అంటే తన ఆ సీక్రెట్ అన్నీ మీతో షేర్ చేయడం జరగబోతుందన్నమాట ఈ పర్సన్ లైఫ్లో ఉన్న దాని వలన మీరు కొంచెం హార్ట్ బ్రేక్ అయినట్టుగా బాధపడతారండి. ఓకే, అంటే మీకు తెలియకుండా ఇన్ని చేశారా ఈ పర్సన్, మీ మీద ప్రేమ ఉంది అనుకునే మీతో రిలేషన్ వచ్చి తర్వాత అదర్ పర్సన్ని మెయింటైన్ చేయడము, తర్వాత వారి విషయాలే మీ దగ్గర వచ్చి చెప్పడము, దాని వలన మీకు ఏదో హార్ట్ బ్రేక్ అనేది అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. లాస్ట్ వన్ కార్డ్ తీసుకుందామండి. Please universe, please accurate reading ఇవ్వండి మా వ్యూయర్స్కి. లాస్ట్ మెసేజ్ ఏం తెలియజేయబోతున్నారు మీరు మా వ్యూయర్స్కి? మా వ్యూయర్స్కి లాస్ట్ మెసేజ్ ఏం తెలియజేయబోతున్నారు?
Ten of pentacles. ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి అండి, దీనికి మనం ఒక కార్డ్ క్లారిఫికేషన్ చేస్తాను. Okay, and bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. నేను ఇందాక చెప్పాను ఇక్కడ the devil card ఎందుకు వచ్చిందో అంటే, మీరు ఇక్కడ ఏ రిలేషన్షిప్లోనే మీరు అతుక్కొని ఉన్నారు, బయటకు రాలేకపోతున్నారు, మీ వల్ల కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు చాలా ట్రై చేస్తున్నారు, ఈ పర్సన్ క్యారెక్టర్ ఏంటో మీకు అర్థమైంది, మీరు బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు కానీ బయటకు రాలేకపోతున్నారు అనమాట. ఓకే, మీరు కొంచెం హ్యాపీగా ఉండాలి, మీ జీవితాన్ని మీరు గడపాలి అనుకున్నా మీ వల్ల కావడం లేదనమాట. పదే పదే ఈ పర్సన్ గుర్తుకొచ్చి మీరు చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి కూడా ఇక్కడ ప్రజెంట్ అయితే చాలా మందికి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. ఇక్కడ three of swords and the devil card. Okay, ఈ పర్సన్ మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయడం లేదు, మీతో సరిగ్గా మాట్లాడడం లేదు, అండ్ మీకు వాల్యూ ఇవ్వడం లేదు, నువ్వెంత అన్నట్టుగా మాట్లాడము, మీ మీద చాలా రాంగ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారంటే తను థర్డ్ పర్సన్తో తప్పకుండా డీల్ అవుతున్నారు అని అర్థం చేసుకోండి. కొంతమందికి మాత్రమే అండి అది. ఓకే, కొంతమందికి అయితే కాదు. అండ్ ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చేసి ఈ పర్సన్కి మీ మీద ఇక్కడ లస్ట్ ఎనర్జీ అనేది చాలా చూపిస్తుందండి. ఓకే, మీకు చాలా అట్రాక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్ ఇక్కడ మీ లైఫ్లో ఈ 24 hours లోపల మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ ప్రపోజల్ కానీ మ్యారేజ్ అనేవారు చూస్తున్నారంటే మీకు ఎవరో న్యూ పర్సన్ పరిచయం అవడం లాంటిది జరగబోతుంది అనమాట. ఓకే, ఆ పర్పస్లో ఈ పర్సన్ మీ మీద చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అంటే ఇంకా మీ ఎనర్జీ తనకి దక్కదేమో, అండ్ తన గోల్ ఏదో ఉందన్నమాట, అది మీతో. ఓకే, అది ఆ గోల్ అనేది తను రీచ్ అవ్వలేరేమో, ఇంకా తనకి మీరు దూరం అయిపోతారేమో అనే ఏంటంటే చూడండి ఇక్కడ గుడ్ల గుబలాగా అనమాట. ఓకే, మీ మీద చాలా ఫోకస్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని గమనించడము, మీ ఎనర్జీ తనకి కావాలి, మీతో లస్ట్ ఎనర్జీ ఉంది బాగా మీ మీద, కాబట్టి మళ్ళీ మీకు ఏదో ఈ 24 hours లోపల ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గమనిస్తారండి. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అండ్ మీకు తెలియకుండా మీకు చాలా గమనిస్తూ ఉంటారనమాట. మీరు ఎలా ఉన్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని మీ ప్రతి అడుగు అనేది ఈ పర్సన్ గమనించడం చూపిస్తుందండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అండ్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఈ పర్సన్ ఇవ్వలేదండి. తను ఇక్కడ మీరు తన రిలేషన్లో ఆల్రెడీ ఉన్నారు, ఇక్కడ ఇంకొక పర్సన్ వచ్చారు. ఓకే, ఇక్కడ మిమ్మల్ని కేర్ చేయడం లేదా ఇంకా ఈ పర్సన్. ఓకే, అదర్ పర్సన్ మీదనే ఫోకస్ చేయడము, వారితోనే తను హ్యాపీగా ఉండడం, వారితోనే మాట్లాడము, ఫోకస్ అంతా ఇక్కడ పెట్టేశారు. ఇంకా మీరు ఏమైపోయినా తనకు అనవసరము, మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదనమాట. మీరు తనని బతిమిలాడుతున్నారు, ఇక్కడ తన కాళ్ళ దగ్గర కూర్చో తనని బతిమిలాడడం అనమాట.
అంటే తనని చేసేయడం లాంటిది అనమాట. మీరు తనని చేసేయడం అంటే పదే పదే మీరే కాల్ చేస్తా మాట్లాడు మాట్లాడు కొంచెం టైం ఇవ్వు అనే విధంగా మీరు తనని చేసేస్తున్నారు. కానీ తను మాత్రం మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఓకే, కానీ ప్రజెంట్ ఈ 24 hours లోపల ఈ పర్సన్ తనకి మీ మీద తనకి లస్ట్ ఎనర్జీ ఉంది. ఓకే, ఆ పర్పస్లో మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటిది మళ్ళీ చూపిస్తుంది అనమాట. మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు. Eight of wands and the tower card వచ్చేసి మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వబోతున్నారనమాట ఈ పర్సన్. అండ్ మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారనమాట. ఇక్కడ కార్డు మనకు వచ్చింది అనుకుంటాను. మీరు మూవ్ ఆన్ అవుదాము అని అనుకునే టైంకి ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, మళ్ళీ మీరు స్టక్ అయిపోతున్నారనమాట. తను కాల్ చేస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు, మళ్ళీ ఇక్కడ హార్ట్ బ్రేక్ చేయడం, ఇక్కడ మీకు చాలా డామినేట్ చేస్తూ ఉండడము, ఇక్కడ మళ్ళీ మీకు నమ్మక ద్రోహం చేయడం జరగబోతుందన్నమాట. ఓకే, మీకు రీడింగ్ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారో వన్ కార్డ్ తీసుకుంటాను. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? అండ్ యూనివర్స్ గైడెన్స్ ఏంటిది అంటే ఫోర్ ఆఫ్ కప్స్కి, సారీ ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఈ 24 hours లోపల ఈ పర్సన్ తన క్యారెక్టర్ ఏంటో ఇంకా తెలియదు అంటే మీకు తన క్యారెక్టర్ ఏంటో మీకు తెలిసిపోతుందండి. ఈ పర్సన్ ఎలాంటి వారు, మీ వెనకాల తను ఎలాంటి తప్పులు చేస్తున్నారు, మీ దగ్గర ఏమి దాచిపెడుతున్నారు అనేది ప్రతి ఒక్క విషయం అనేది మీకు క్లారిటీ రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి ఈ 24 hours లోపల. ఓకేనా? అండ్ మనం ఈ పర్సన్ తన లవ్ మెసేజెస్ కూడా ఎలా ఉన్నాయో చూస్తాం. ఓ 3 కార్డ్స్ తీసుకుంటానండి. అబ్సెషన్. ఈ పర్సన్ ప్రజెంట్ ఎలా ఉంది తన పరిస్థితి అంటే మీతో చాలా మాట్లాడాలి అనుకుంటున్నారండి పర్సన్. నైట్ డే ప్రతి నిమిషం మీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ప్రతి నిమిషం మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ the devil card వచ్చేసి మీ మీద తనకి లస్ట్ ఎనర్జీ చాలా ఎక్కువైపోతుంది కాబట్టి మిమ్మల్ని వదిలేసి ఉండలేరేమో అనే ఎనర్జీ చూపిస్తుంది. మీరు ఈ రీడింగ్ చూసిన తర్వాత నిన్నటి రీడింగ్ కూడా చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. ఓకే, ఇన్పేషెన్స్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారండి, చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా మీరు ఆ పర్సన్ గురించి ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. And holding on, I need some time to think about it. And ఇక్కడ ప్రజెన్స్. సో ఇక్కడ ఈ పర్సన్ ప్రజెంట్ ఎలా ఉంది తన పరిస్థితి అంటే తనకు తెలియకుండానే మీరు పదే పదే చాలా గుర్తుకొస్తున్నారండి. 24/7 తన మైండ్లో మీరు కదులుతున్నారనమాట. No matter how much we fight, you stay on my mind 24/7. తనకు తెలియకుండానే తన మైండ్లో మీరు 24/7 మీరు రన్ అవుతున్నారు అని చెప్తున్నారనమాట. అండ్ హోల్డింగ్ ఆన్ వచ్చేసి ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఏమీ చెప్పడానికి సిద్ధంగా లేరు. తన లైఫ్ సిచ్యువేషన్ మరి ఎలా ఉందో, తన లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్తో తను డీల్ అవుతున్నారా, అదర్ కనెక్షన్తో ఏదైనా డీల్ అవుతున్నారా, అవన్నీ మీరు ఏదో అడుగుతున్నారు కానీ తను ఏమీ చెప్పడానికి మీకు సిద్ధంగా లేరు అని చెప్తున్నారండి. ఓకే, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాం. అండ్ ఈ రీడింగ్ ఫినిష్ చేసేద్దాం ఇంకా. ఓకే, వేరే డెక్లో చూసేస్తాం. ఆల్ సైన్స్ వరకు వేరే డెక్లో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఆల్ సైన్స్ వరకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. కార్డ్స్ ఈరోజు మీ ఎనర్జీస్ చాలా అందుతున్నాయండి ఈరోజు నాకైతే. ఓకే, మేషరాశి వారు ఈరోజు ఎలా ఉన్నారు? జడ్జిమెంట్. మీరు ఏదో విషయంగా ఈరోజు ఒక డెసిషన్ అనేది తీసుకోబోతున్నారని చాలా స్ట్రాంగ్గా ఉండే నిర్ణయం అన్నమాట అది. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. సో మీరు ఎలాంటి ఆప్షన్ని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. కెరియర్ పర్పస్ are relation కూడా కావచ్చు, కొంతమందికి న్యూ పర్సన్ రావడం కావచ్చు, కొంతమందికి వేరే వేరే జాబ్స్కి అటెండ్ అవ్వడం లాంటిది కూడా జరుగుతూ ఉన్నాయంటే ఎలాంటి జాబ్ని సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కాకుండా ఉంటారనమాట, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఓకే, అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా వెయిట్ చేస్తూ ఉంటారు మీరు, అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటారండి ఈరోజు మీరు. అండ్ సింహరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ కన్యా రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఒక పర్సన్ గురించి కూడా మీ ఎనర్జీ అంతా డ్రై అయిపోయింది, ఇంకా తన గురించి చాలా ఆలోచించి ఆలోచించి అన్నట్లు చూపిస్తుందండి. ఓకే, అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తారండి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు ఒక స్టార్లా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ ధనురాశి వారు ఈరోజు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు, మీకు ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తుందండి, దానితో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ కుంభరాశి వారు, ఈరోజు మీరు టెంపుల్స్కి వెళ్ళడము లేదా పూజలు చేసుకోవడము అలా ట్రెడిషనల్ వేర్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు, ఏదో విషయంగా మీరు ఏదో డిస్కషన్ చేస్తున్నారండి. ఓకే అండి, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం అండ్ మీ ప్రతి ఒక్కరి ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికి బాయ్ బాయ్.